Hi అండి, ముందుగా మన V I P T V Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అంతా ఇప్పుడు హోరాహోరీగా హడావుడిగా ఉంది వ్యవహారం అంతా. ఒకప్పుడు ఈ ఓటు వేసే వాళ్ళకి తప్ప బయట వాళ్ళకి ఎవ్వరికి తెలిసేది కాదు, ఎవరికి వేస్తున్నాం, ఎందుకు వేస్తున్నాం, అసలు ఎమ్మెల్సీ అంటే ఏంటి, ఈ పట్టభద్రుల ఎలక్షన్ అంటే ఏంది అంటే ఒక అవగాహన ఉండేది కాదు. ఇప్పుడు మామూలు అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే కూడా హోరాహోరీగా ఉంది వ్యవహారం. ఎందుకంటే బరిలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అనే ఆయన బరిలో ఉన్నారు. దానివల్ల ప్రత్యర్థులు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి కాళ్ళు కూడా పట్టుకోవాల్సిన అవసరం వచ్చింది. ఎంతటి దారుణం అండి. ప్రత్యర్థి అయిన కెఎస్ లక్ష్మణరావు గారు, ఆయన ఒక ఉపాధ్యాయుడు. ఆయన ఒక ఉపాధ్యాయుడని తోటి ఉపాధ్యాయులు ఆయన్ని గ్రౌండ్ వర్క్ చేసుకుంటా చదువుకున్న వాళ్ళంతా కూడా మనలో ఒకడు, మనకి ఏ ఏ ఇబ్బంది వచ్చినా మనల్ని ఆదుకుంటాడు, మన తరఫున మన గొంతై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాడని చెప్పేసి ఆయన్ని గెలిపించుకుంటా వచ్చారు. ఆయన్ని గెలిపించుకుంటా వచ్చిన కాలంలో ఆయన ఈ పట్టభద్రులకి చేసింది ఏంటి అని వెనక్కి తిరిగి చూసుకుంటే ఇవాళ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి కాళ్ళు పట్టుకోవడం తప్ప ఏం కనిపించట్లా నాకైతే. గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలకి జనాలు నమ్మి పిచ్చోళ్ళైపోయి ఓట్లేశారు. ఓట్లేస్తే జాబ్ క్యాలెండర్లు అన్నారు, రకరకాలుగా ఏ విధమైన ప్రలోభాలకి లొంగ లొంగదీస్తే ఎట్లా లొంగుతారు అనేది బాగా క్యాచ్ చేశాడు. ఆ పాయింట్ వైజ్గా కొట్టేసి జనాన్ని ఎర్రోళ్ళు చేసేసాడు. చదువుకున్న వాళ్ళు సైతం ఎర్రోళ్ళు చేసేసాడు. అట్లానే ఐదు సంవత్సరాలు పాలిచ్చాడు. ఈ ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వ ఉద్యోగులకి ఏమని హామీ ఇచ్చాడు? ఆ హామీ ఏదన్నా ఒకటన్నా నెరవేర్చాడా? వీళ్ళు తమ గొంతు వినిపించుకోవటానికి కూడా జగన్మోహన్ రెడ్డిని కలవాలంటే కుదిరేది కాదు. అలాంటి పరిస్థితులు ఉండేవి. కనీసం వీళ్ళు ధర్నా చేసి మా గొంతును వినిపించుకోవాలి అనుకున్నా కూడా వాళ్ళని ఆ పని కూడా చేయనీయలేదు. వీళ్ళు ఎట్లా వెళ్ళారంటే దొంగ బండ్లు ఎక్కి వేషాలు మార్చుకొని వెళ్ళి ధర్నాల్లో పాల్గొ పాల్గొనాల్సిన పరిస్థితులు వచ్చినాయి. అయినా కూడా పోలీసులు కనిపెట్టి వీళ్ళని ఆపి కొట్టి చేసి నానా చిత్రహింసలు పెట్టారు. ఇంతెందుకండి, అసలు మద్యపానం నిషేధం అన్న వ్యక్తి మద్యం ఏర్లై ప్రవహించేటట్టు చేశాడు. వాళ్ళకి లైన్లో నించోటానికి, వాళ్ళు గొడవ పడకుండా మందు కొనుక్కోవటానికి టీచర్లని, చదువుకున్న వాళ్ళని, విద్యావేత్తల్ని, గురువుల్ని, మన తల్లిదండ్రుల తర్వాత పూజించేది గురువుల్ని, వాళ్ళని బార్ల దగ్గర లైన్ల దగ్గర నించోబెట్టాడు. ఎంతటి దారుణం అండి. ఈ టైంలో ఆ కెఎస్ లక్ష్మణరావు గారు అనే ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఎందుకు ప్రశ్నించలేదు? తర్వాత మొన్న ఈ మధ్య కాలంలో నేను ఒక మీటింగ్లో చూశా, ఒక ఉపాధ్యాయుడు మాట్లాడుతుంటే ఆయన రాజకీయవేత్త, రాజకీయ నాయకుడు, ఆయన అరుస్తున్నాడు, నువ్వేమన్నా ఉంటే వెళ్ళి బయటికి వెళ్ళి మాట్లాడుకో, మేము మాట్లాడేటప్పుడు నువ్వు మాట్లాడకూడదంటే ఈయన కెఎస్ లక్ష్మణరావు గారు ఈ ఉపాధ్యాయుడిని సమర్థిస్తున్నాడు, కూర్చో కూర్చో అరబాకు మాట్లాడబాకు అంటున్నాడే తప్ప ఆయనతో ఒక మాట కూడా మాట్లాడలేకపోయాడు ఈయన. మరి ఎటువంటి ఎటువంటి పరిస్థితిలో ఉంది గతంలో, ఇప్పుడేదో ఈయనేదో చించుతాడు పొడుస్తాడు అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ నేను చెప్పే సూటి ప్రశ్న ఏంటంటే, ఏదైనా కూడా ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళే ఏదైనా చేయగలరు. ప్రభుత్వంలో లేని వాళ్ళు గెలిస్తే ఆ ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు వృధానే, మీ ఓటు వృధా, మీ శ్రమ వృధా, మీ మాట బయటికి కూడా వెళ్ళటానికి అవకాశం ఉండదు. అటువంటి పరిస్థితిలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పేసి ప్రజలు అత్యధిక మెజారిటీలతో వీళ్ళని ఎన్నుకున్నారు. అలాంటప్పుడు అదే కూటమిలో ఉన్న వ్యక్తి తాను ఒక విద్యావేత్త, స్కూల్స్ కాలేజీలు నడుపుతున్నారు. పిల్లలకి నాకు తెలిసి చాలామంది పిల్లలకి ఆయన కాలేజీల్లో కానీ స్కూల్లో కానీ ఫ్రీ సీట్లు ఉంటాయి ఉంటాయి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఆయన ఆయన దగ్గరికి నాకు ఇది కావాలి అని వెళ్తే లేదు అనే మాటే ఉండదు ఆయన దగ్గర. పిల్లలకి స్కూళ్ళకి ఫీజు కట్టుకోలేకపోతున్నాం అంటే ఆయన ఫ్రీ అని చెప్పిన మాటలు ఎన్నో ఉన్నాయి. ఎన్నో సమస్యల మీద పోరాడిన వ్యక్తి, రాజధాని కోసం పోలీసుల చేత లాఠీ దెబ్బలు తిన్న వ్యక్తి, భార్య భార్యని పిల్లల్ని తనని ఎన్నో తిట్లు తిట్టిన ఓర్పుగా భరించిన వ్యక్తి, ఎన్నో సమస్యల మీద పోరాడిన వ్యక్తి, నలభై సంవత్సరాల రాజకీయ సుదీర్ఘ రాజకీయ జీవితం ఉన్న వ్యక్తి. నారా చంద్రబాబు నాయుడుతో కంపేర్ చేసుకుంటే ఆయన ఆయన ఈక్వల్ అనేది నా భావన. అంతటి మేధస్సు కలిగిన వ్యక్తి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. ఆయన గత ప్రభుత్వంలో ఎవరికైతే అర్హులై ఉండి పెన్షన్లు రాలేదో వాళ్ళకి తన సొంత జేబులో డబ్బు పెన్షన్గా ఇచ్చాడు. ఎవరైతే పేద ఆడపిల్లలు పెళ్లి చేసుకుంటున్నారో వాళ్ళకి వాళ్ళ సాంప్రదాయ ప్రకారంగా తాళిబొట్టు కానీ ఉంగరం కానీ అందించాడు. శత జయంతి శత జయంతి ద్వారా ఎక్కడో మరుగున పడిపోయిన కళాకారుల్ని కూడా తీసుకొచ్చి సన్మానం చేయించి ఘనంగా బట్టలు పెట్టి, అంత ఘనంగా ఏ కళాకారుణ్ణి కూడా ఏ నాయకుడు కూడా సన్మానించరు. నే నాకు తెలిసి, మరి మీకేమన్నా తెలిసేమో నాకైతే తెలియదు.
తర్వాత ఆయన పెళ్లికి వెళ్ళినా చావుకి వెళ్ళినా అక్కడ వాళ్ళ పరిస్థితులను బట్టి వాళ్ళకి ఎంత కావాలో కనుక్కొని డబ్బులు అందజేస్తారు. అటువంటి వ్యక్తి ఆయన. అన్నా క్యాంటీన్లు తెనాలిలో ఒక్కటి మొదలు పెడితే రచ్చ రచ్చ చేశారు. పెద్ద పెద్ద వ్యాన్లు వేసుకొచ్చారు పోలీసులు, ముళ్ళ కంచెలేశారు. ఇక్కడ అన్నా క్యాంటీన్ పెట్టకూడదని చెప్పేసి శత విధాల ప్రయత్నించారు. ఆ స్థలాల్లోని ముప్ప తిప్పలు పెట్టారు. వాళ్ళ చేత ఆ స్థలాల్ని ఖాళీ చేపించే విధంగా చేశారు. కానీ పట్టు వదలని విక్రమార్కుల్లాగా అన్నా క్యాంటీన్ నిర్వహించాడు రెండు సంవత్సరాలు. మళ్ళీ అదే కాకుండా ఒకటి కాకుండా రెండోది కూడా పెట్టి, నాయకుల ప్రోత్సాహంతో రెండోది కూడా పెట్టి రెండు అన్నా క్యాంటీన్లు నడిపిన ఏకైక వ్యక్తి ఈ రాష్ట్రంలోనే ఎవరు లేరు, ఏ నాయకుడు లేడు. ఇన్ని క్వాలిఫికేషన్స్ ఉన్న నాయకుడు ఎవరు ఉంటే మీరు చూపించండి, ఎవ్వరు లేరు. మీ గొంతు వినే నాయకుడు, మీ తరఫున మాట్లాడే నాయకుడు, మీకు తగ్గ పోటీగా మీతో పాటు కలిసి మెలిసి తిరిగే నాయకుడు, ఏకైక నాయకుడు ఆలపాటి రాజా. ఆయనకి ఓటేయండి, ఆయన గెలిచేది హండ్రెడ్ పర్సెంట్. కానీ ఎన్నడూ ఎప్పుడు ఎక్కడ ఏ ఎమ్మెల్సీకి రాని విధంగా ఓట్లు పడాలి, ఆ బాక్సులు బద్దలైపోవాలి. ఆ విధంగా ఓట్లు పడి ఆయనకి ఆ మెజార్టీ ఇవ్వండి. మీ తరఫున నిలబడే వ్యక్తి, ప్రభుత్వంతో అసలు పార్టీలతో ఆయనకి సంబంధమే లేదు. ఏదున్నా ఏది లేకపోయినా మీ గొంతై వినిపిస్తాడు ప్రభుత్వానికి. అందుకని దయచేసి, అంటే ఈ పది నిమిషాల దాకా వచ్చేటట్టుంది వీడియో, కానీ చూడండి, నేను చెప్పిన వాటిలో ఏదన్నా తప్పుంటే క్షమించండి, నాకు తెలియక. కానీ ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జరిగినవి, జరుగుతున్నవి. ఆయన చేయగలిగే దమ్మున్న మనిషి, ఆయన్ని గెలిపించుకోండి. మీకేం కావాలో ఆయన ద్వారా ప్రభుత్వానికి చెప్పించుకోండి, చేపించుకోండి. ఇది నా మనవి. రేపు ఇరవై ఏడున జరగబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్ గతమెన్నడూ కూడా ఎవ్వరు కూడా చూడని విధంగా రిజల్ట్ ఉండాలి. అది అంతా మన చేతుల్లోనే ఉంది. నేను చెప్పింది చెప్పినట్టుగా జరిగిద్దని ఆశిస్తున్నాను. నమస్తే అండి.